વેનાના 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 ઇંતમાંનું નો મિર્ચોડા રેડ કરી કરી નો વીડા કેતરા આલા વેના ના કે તું ભરંજન ના કે તું ભરંજન விஸ்வரூக பசுவா வந்து

శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దౌర్వీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ రెవెన్యూ శాఖ మంత్రులు గారు కలెక్టర్ గారు ఇంజనీరింగ్ అధికారులందరికీ కీర్తులందరికీ మీడియా మిత్రుల పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు ముందుగా అందరూ గట్టిగా చప్పట్లతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరం కూడా అభినందనలు తెలియజేయాలి వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ దేవాదుల మూడో దశ మోటార్ ఎట్టి పరిస్థితుల్లో ఈ రబీలో ఆన్ చేయాలి పంటలను కాపాడాలని రైతుల యొక్క పంటలు ఎండిపోతున్నాయి ఆ పంటలను కాపాడాలనే ఉద్దేశంతోని అటు కాంట్రాక్టర్ల మీద ఇంజనీర్ల మీద ఒత్తిడి తీసుకువచ్చి ఈ రోజు ఈ మోటార్ అందుకు ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లా మన ఇన్ఛార్జ్ మంత్రిమూరు పొంగలేటి శ్రీనివాస్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందే కోరుతుంది స్థానిక శాసనసభ్యులు మిత్రులు పెద్దలు కడియం సిఆర్ గారు నాగరాజు గారు మేయర్ గారు జిల్లా కలెక్టర్లు కలెక్టర్లు ఇంకా ఉన్నతాధికారులు ప్రజాప్రతినిధులు ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం సాధించుకున్న తెలంగాణలో గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వలు ఏం చేశారో మనకు తెలియదు కాదు గడిచిన ఈ పదిహేను నెలల్లో ఇందిరమ్మ రాజ్యంలో రైతుల పట్ల ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ప్రేమ అభిమానం ఎలా ఉందో ప్రత్యక్షంగా అనేక సందర్భాల్లో మీరు గమనించారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క అంశాన్ని శ్రద్ధతో చేస్తూ ప్రతి వర్గానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు అండగా ఉంటుంది దాంట్లో భాగమే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఈ దేవాదుల ప్రాజెక్టు ఈనాడు తుది దశకి మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రావటం జరిగింది ఇది మూడో దశకు సంబంధించిన దేవాదుల ప్రాజెక్టుకి సంబంధించింది వారం రోజుల క్రితమే స్టార్ట్ అయినా అనుకున్నాం అనివార్య కారణాల వల్ల అది డిలే అయినప్పటికీ రైతులకి మేలు చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి వర్యలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ శాఖకు సంబంధించిన అధికారులందరినీ పరుగు పెట్టించి అనేక ఆటంకులు టెక్నికల్ గా ఇబ్బంది వచ్చినా వాటన్నిటినీ అధిగమించి ఈ రాదు ఈ రోజు సక్సెస్ఫుల్ గా ఒక మోటార్ ని రన్నింగ్ తేగలిగాం సుమారు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై క్యూసెక్ల నీరు రావటం జరుగుతుంది దీని వల్ల ఎక్కడైనా కొత్త ప్రాంతంలో అది వంద యాభై ఎకరాలు ఎవరైనా నష్టం జరిగితే జరిగి ఉండొచ్చు కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత సస్యశామలంగా చేసే దాంట్లో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నీటి పరదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే రకంగా స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు మిగతా శాసనసభ్యులు అందరూ ప్రజల కోసం ముఖ్యంగా రైతన్నల పక్షపాత అనే ఇంద్ర ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో మరింత మీకు మేలు జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు మరి నీటి విడుదల కార్యక్రమానికి మీ కూడా ఇక్కడ రావడం జరిగింది కాదు సుమారు రెండున్నర దశాబ్దాల నుంచి నిర్మాణంలో ఉంది మరి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకి ఒక మాట ఇస్తున్నాం ఈ దేవాదుల ప్రాజెక్టు అన్ని ఫేజులు అన్ని లింక్స్ అన్ని మరి ఏదైతే డిజైన్ ఆకలి వచ్చే విధంగా మరి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు మాటిస్తున్నాం మరి ఈరోజు సంతోషం ఈ ఒక పంప్ ఆన్ చేసి మరి ఆరు వందల క్యూసెక్స్ నీటు విడుదల చేయగలుగుతున్నాం అదేవిధంగా ఆ రెండో పంప్ కూడా పదిహేను రోజుల్లో ఆన్ చేస్తాం అదేవిధంగా రాజవరంలో కూడా ఏదైతే పంపింగ్ స్టేషన్ పూర్తి చేయాలని చేయించి పనులు చేయిస్తాం తెలంగాణ రాష్ట్రంలో దేవాదుల అదేవిధంగా ఆ ఉమ్మడి నల్ల మహబూబ్నగర్ జిల్లాలో పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు అన్ని కూడా మరి పూర్తి అయి పూర్తి చేసి పూర్తి ఆయకట్టు వచ్చే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా మా ఇరిగేషన్ పాలసీ మేము ముందుకు పోతామని చెప్పి నేను మన చేస్తూ మీడియా మిత్రులకి ఇక్కడ వచ్చేసిన అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళందరికీ కూడా నమస్కారం ధన్యవాదాలు థ్యాంక్ యూ